ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి ప్రకటన గ్రంథము పదిహేడవ అధ్యాయాన్ని ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. జీవజల ఊటలు by Doctor Swapna online Ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితములకు ప్రభు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ప్రకటన పదిహేడవ అధ్యాయంలో ఎనిమిదవ వచనం చూసినప్పుడు, నీవు చూచిన ఆమృగము ఉండెను కానీ ఇప్పుడు లేదు, అయితే అగాధ జలములో నుండి అది పైకి వచ్చుటకును నాశనమునకు పోవుటకును సిద్ధముగా ఉన్నది. ఈ యొక్క విషయాన్ని మనం ఆలోచన చేసినప్పుడు పదమూడవ అధ్యాయంలో ఈ మృగము యొక్క స్థితిని మనం అర్థం చేసుకోవచ్చు. ఈ మృగము ఏ విధంగా అది చచ్చిన స్థితిలోకి వెళ్ళింది అనే విషయాన్ని మనం అర్థం చేసుకుంటే, ఈ మృగము ఇద్దరు సాక్షులను జయించి ఉన్నాడు. ఈ యొక్క మృగము ఆ ఇద్దరు సాక్షులను జయించుట వలన వారు ఏలియా యొక్కయు మోషే యొక్కయు ఆత్మ కలిగిన వారై ఆశ్చర్యమైన అద్భుతాలు ఆ భయంకరమైన శ్రమల కాలములో జరిగించుచు ప్రభు యొక్క సువార్తను ప్రకటించి ఉన్నారు. కాబట్టి ఆ స్త్రీ ధూమ్ర రక్త రక్తవర్ణము గల వస్త్రము ధరించుకొని బంగారముతోనూ రత్నములతోనూ ముత్యములతోనూ అలంకరింపబడినదై ఏహ్యమైన కార్యములతోనూ తాను చేయుచున్న వ్యభిచార సంబంధమైన అపవిత్ర కార్యములతో నిండిన ఒక సువర్ణ పాత్రను తన చేత పట్టుకొని ఉన్నది ఆ యొక్క వేశ్య. ఆ వేశ్య ఈ క్రూర మృగము మీద సింహాసన ఆసీనురాలై ఉన్నది. పదిహేడవ అధ్యాయం ఐదవ వచనంలో చూచినప్పుడు దాని నొసట దానికి ఒక పేరు ఇలాగు వ్రాయబడి ఉండెను. ఆ పేరు మర్మము అని వ్రాయబడి ఉంది. అనగా వేశ్యలకును భూమిలోని ఏహ్యమైన వాటికిని తల్లి అయిన బబులోను, మహాబబులోను అని అర్థమిస్తూ ఉంది. And upon her forehead was a name written, Mystery, Babylon the Great, the mother of harlots, mother of harlots and abominations of the earth. భూలోకములో ఎన్ని ఏమైనా దేవునికి వ్యతిరేకమైన కార్యములు ఉన్నాయో అవన్నీ చేస్తూ దాని యొక్క చేతిలో ఉన్న పాత్రలో, సువర్ణ పాత్రలో నింపుకుంటూ ఉంది. పదిహేడో అధ్యాయం ఆరో వచనంలో చూసినప్పుడు ప్రకటన గ్రంథంలో, మరియు ఆ స్త్రీ పరిశుద్ధుల రక్తము చేతను యేసు యొక్క హతసాక్షుల రక్తము చేతను మత్తిల్లి ఉండుట చూచితిని. అనగా అనేకుల్ని నరహత్య చేస్తూ హింసించుచు ఆ యొక్క పరిశుద్ధుల ప్రవక్తల రక్తమును కళ్ళ చూస్తూ తృప్తి చెందుతూ ఉన్నది. I saw the woman drunken with the blood of saints and with the blood of martyrs of Jesus. యేసు యొక్క సాక్షులను, పరిశుద్ధులను హతము చేస్తూ వారి యొక్క రక్తము చేత ఆ తాగుతూ మత్తిల్లి ఉంది. ఈ యొక్క పదిహేడో అధ్యాయములో ఏడవ వచనములో ఆ దూత యోహాను భక్తుడు అపోస్తులతో ఇట్లని చెప్తూ ఉంది, నీవేలా ఆశ్చర్యపడితివి? ఈ స్త్రీని గూర్చిన మర్మమును, ఏడు తలలు పది కొమ్ములను కలిగిన దాని మోయుచున్న క్రూర మృగమును గూర్చిన మర్మము నీకు తెలిపెదను అని యోహాను భక్తునికి తెలియ చెప్పింది. The angel said unto me, Wherefore didst thou marvel? I will tell thee the mystery of the woman and the beast that carrieth her, which hath the seven heads and ten horns. కాబట్టి ఈ యొక్క మృగము ఉండెను కానీ ఇప్పుడు లేదు అని పదిహేడవ అధ్యాయంలో వ్రాయబడి ఉంది. అయితే దానికి ఏమి గతి పట్టింది అనే విషయాన్ని మనము ఇక్కడ చూడవలసిన వారమై ఉన్నాము. ఈ యొక్క పదమూడవ అధ్యాయంలో దానికి జరిగిన సంగతిని గూర్చి ఇక్కడ మనము చూడవచ్చు. పదమూడవ అధ్యాయంలో ఆ యొక్క క్రూర మృగము ఎందుకు ఆ విధంగా చచ్చిన స్థితిలో ఉంది అనే విషయాన్ని చూస్తే, పదమూడో అధ్యాయం చూద్దాము. పదకొండవ అధ్యాయంలో ఏం జరిగింది? పదకొండు మూడులో చూసినప్పుడు దేవుడు ఈ విధంగా చెప్పాడు, నేను నా ఇద్దరు సాక్షులకు అధికారం ఇచ్చేదను, వారు గోనె బట్ట ధరించుకొని వెయ్యిన్ని రెండు వందల అరవై దినములు ప్రవచింతురు అని. అనగా వారు మూడున్నర మొదటి మూడున్నర మహాశ్రమలలో వారు ప్రవచించి గొప్ప గొప్ప అద్భుత కార్యాలు, సూచక్రియలు జరిపించి ప్రభు యొక్క సువార్తను ప్రకటిస్తారు. I will give power unto them, I will give power unto them. ఈ విషయాన్ని మనము చూసినప్పుడు ఆ గొప్ప మహాశక్తితో వారు ప్రవచించి అద్భుతాలు చేసి ఆశ్చర్యాలు చేసి సువార్త ప్రకటిస్తారు. వీరు భూలోకమునకు ప్రభు అయిన వాని ఎదుట నిలుచుచున్న రెండు ఒలివ చెట్లని దీపస్తంభములు అయి ఉన్నారు అని ప్రకటన పదకొండు నాలుగులో తెలియచేసి ఉన్నారు. పదకొండు ఐదులో ఎవడైనా వారికి హాని చేయ ఉద్దేశించిన ఎడల వారి నోటి నుండి అగ్ని బయలువెడలి వారి శత్రువులను దహించి వేయును కనుక ఎవడైనా ను వారికి హాని చేయ ఉద్దేశించిన ఎడల అలాగున వాడు చంపబడవలెను అని వ్రాయబడి ఉంది. దాని ప్రకారంగా ఈ క్రూర మృగము ఏమైంది? చంపబడింది. నా ప్రియమైన వార్ల వాళ్ళ if any man will hurt them, fire proceedeth out of their mouth. అనగా ఇద్దరు సాక్షుల నోటి నుండి అగ్ని బయలువెడలి డివోరెత్ their enemies, వారి యొక్క శత్రువులను దహించి వేయును. If any man will hurt them, he must in this manner he killed be killed. కాబట్టి ఎవరైనా ఈ విధంగా వారిని చంపిన ఎడల, హాని చేసే చేయ ఉద్దేశించిన ఎడల అలాగు వాడు చంపబడవలెను అని వ్రాయబడి ఉంది పదకొండవ అధ్యాయము ఐదో వచనములో. దాని ప్రకారంగా తాము ప్రవచింపు దినములు దినములు వర్షము కురవకుండా ఆకాశమును మూయుటకు వారికి అధికారం కలదు. మరియు వారికి ఇష్టమైనప్పుడల్లా నీళ్లు రక్తముగా చేసి అక్కడ సువార్తను ప్రకటించి ఉన్నారు. నానా విధమైన తెగుళ్ళతో భూమిని బాధించి వారు దేవుని యొక్క అధికారమును రుజువు చేసి ఉన్నారు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. వారు ఆ విధంగా పర ప్రకటన ఏడో వచనం చూసినప్పుడు పదకొండు ఏడు వారు సాక్ష్యము చెప్పుట ముగింపగానే అగాధములో నుండి వచ్చు క్రూర మృగము వారితో యుద్ధం చేసి జయించి వారిని చంపును. When they shall have finished this their testimony, The beast that ascendeth out of the bottomless pit shall make war against them, against two witnesses, and shall overcome them and kill them. కాబట్టి ఆ ఇద్దరిని వా ఆ యొక్క క్రూర మృగము జయించబోతూ ఉంది. ఆ విధంగా జయించిన తర్వాత ఆ యొక్క ఇద్దరు శవములు యెరూషలేము వీధుల్లో పడవేసి ఉన్నారు. నా ప్రియమైన వార్లారా, అందువలన పదిహేడవ అధ్యాయము ఎనిమిదవ వచనములో అయితే ఆ నువ్వు చూచిన ఆ మృగము ఉండెను కానీ ఇప్పుడు లేదు. ఎందుకు అనగా దానికి నాశనం వచ్చింది, అనగా అది చంపబడింది. అయితే అది అగాధములోకి వెళ్ళింది, అగాధములో నుండి మళ్ళీ పైకి రాబోతుంది అన్న సంగతి మళ్ళీ తెలుసుకొని ఈ ప్రజలు ఆశ్చర్యపడుతున్నారు. పదిహేడో అధ్యాయము ప్రకటన ఎనిమిదవ వచనం చూచినప్పుడు, నువ్వు చూచిన ఆ మృగం ఉండెను కానీ ఇప్పుడు లేదు, అయితే అది అగాధ జలములలో నుండి పైకి వచ్చుటకును నాశనమునకు పోవుటకును సిద్ధముగా ఉన్నది. ఆ విధంగా అది భూనివాసులలో జగదుత్పత్తి మొదలుకొని జీవగ్రంథమందు ఎవరి పేరు వ్రాయబడలేదు. వారు ఆ మృగముండెను కానీ ఇప్పుడు లేదు, అయితే ముందుకు వచ్చుచున్న సంగతి తెలుసుకొని ఆ యొక్క ఆ మృగమును వెంబడించిన వారు ఆశ్చర్యపడుదురు. కాబట్టి ఉండినదియు ఇప్పుడు లేనిదియు అయిన, అనగా ఈ యొక్క సాక్షులను జయించిన తర్వాత వాడు హతము చేయబడి ఉన్నాడు, చంపబడి ఉన్నాడు. అయితే వాడు ఈ క్రూర మృగము ఆ ఏడుగురితో పాటు ఒక్కడునై ఉండి తానే ఎనిమిదవ రాజగును అగుచు నాశనమునకు పోవును. ఇక్కడ ఏడుగురు రాజులు, ఐదుగురు ఆల్రెడీ కాలం చేసి ఉన్నారు, వారు లేరు, ఇద్దరు ఉన్నారు. ఆ ఇద్దరితో వీడు ఒకడు. ఆ యొక్క ఏడుగురు రాజులు మరియు ఈ ఎనిమిదవ రాజుగా ఈ క్రూర మృగము కూడా రాబోతున్నాడు. The beast that was and is not, even he is the eighth and is of the seven and goeth into the perdition. ఇక్కడ చాలా భయంకరమైన ఒక ఒక వాడు మార్పు చేసుకోబోతున్నాడు. అనగా నాశనపుత్రుడు, పెరిడిషన్, నాశనపుత్రుడు. వాడు నాశనమునకు పో పోబోతూ ఉన్నాడు. కాబట్టి ఆ పాతాళములో ఉన్న వాడితో కలిసి వాడు మళ్ళీ పైకి వస్తాడు. నీవు చూచిన ఆ పది కొమ్ములు, పది రాజులు, వారి ఇదివరకు రాజ్యమును పొందలేదు. ఈ పది రాజులు పది కొమ్ములు పది రాజులకు సాదృశ్యంగా ఉంది. వారికి రాజ్యము లేదు, వారికి అధికారము లేదు. కానీ ఒక్క గడియ క్రూర మృగముతో కూడా రాజుల వలె అధికారము పొందుదురు. నా ప్రియమైన వార్లారా, ఒక్క గడియలోనే, అనగా షార్టెస్ట్ స్పాన్, షార్టెస్ట్ స్పాన్లో వారు పది మంది కూడా అధికారము కలిగిన వాళ్ళే, వారి వలె, రాజుల వలె వారు అధికారము వారు పొందబోతూ ఉన్నారు. The ten horns which thou seest sawest are ten kings which have received no kingdoms as yet, but receive powers as kings one hour with the beast. Hallelujah. God is so wonderful God. Hallelujah. The Lord is going to ruin them. Hallelujah. ఈ విధంగా మరి వాడు ప్రకటన గ్రంథము పదిహేడు పన్నెండు ప్రకారము ఆ పది మంది రాజులు వీరు రాజ్య అధికారము షార్టెస్ట్ స్పాన్ టైంలోనే పొందు పొందబోతూ ఉన్నారు. వారు అందరూ ఏకాభిప్రాయం కలిగిన వారే ఉంటారు. తమ బలమును అధికారమును ఆ మృగమునకు ఆ పది మంది రాజులు అప్పగించ ఉన్నారు. కాబట్టి వీడు అగాధ జలములలో నుండి వాడు పైకి రాబోతూ ఉన్నాడు. వాడు పైకి రాబోతున్నాడు. అక్కడ పైకి వచ్చి అక్కడి నుంచి నాశనమునకు పోబోతున్నాడు అన్న సంగతి ఇక్కడ వ్రాయబడి ఉంది. కాబట్టి ఈ పద్నాలుగవ పదిహేడు పద్నాలుగవ వచనములో, These shall make war with the Lamb, and the Lamb shall overcome them, for he is the Lord of Lord and King of Kings. వీడు యుద్ధము చేయ పూనుకుంటున్నాడు. ఈ యుద్ధము ప్రకటన గ్రంథము పదిహేడు పద్నాలుగు. ఈ యుద్ధము మీ మనము చదువుతున్న ఈ యొక్క పదిహేడవ వచనము ఎప్పుడు నెరవేరబోతుంది అనే విషయాన్ని మనం ఆలోచన చేసినప్పుడు, ఇది పరిశుద్ధులు, ఈ పరిశుద్ధులు ఏడేండ్ల మహాశ్రమలలోకి వెళ్ళబోతూ ఉన్నారు అనే మాట సత్యము కాదు. వారు వెళ్ళరు. వారిని ప్రభు ఆర్భాటముతోను ప్రధాన దూత శబ్దముతోను ఆయన ఆకాశ మేఘారూఢుడై ఆ ప్రభు ఈ లోకమునకు రాబోతూ ఉన్నాడు. ఆయన వచ్చి తన యొక్క సంఘ వధువును, ఆ యొక్క ప్రపంచములో సిద్ధపడి ఉన్న ఆ వధువును ఆయన ఆకాశ మేఘారూఢుడై వచ్చి ఆ ప్రభు యొక్క బూర శబ్దము విన్న తర్వాత ఆ యొక్క కన్యక కొనిపోబడబోతూ ఉంది. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక.
ఇది ఆశ్చర్యమైన అద్భుతమైన సంగతి. ఈ యొక్క ఆశ్చర్యమైన అద్భుతమైన ఈ యొక్క వధువు సంఘము ఎత్తబడుట అనేది మనము ఇక్కడ ఆలోచన చేయవలసిన వారమై ఉన్నాము. కాబట్టి వధువు సంఘము సిద్ధపడుటలో ఇప్పుడు ఉంది. ఏడేండ్ల మహాశ్రమలు ఎవరైతే ప్రభువును విసర్జించి ప్రభు నామమును వారు దుఃఖపెట్టి ఆయాసపెట్టి ఆ ప్రభువుకు వ్యతిరేకంగా ఉంటారో వారు మాత్రమే ఆ యొక్క ఏడేళ్ల మహాశ్రమలోకి వెళ్ళిపోతారు. కానీ ఎవరైతే ప్రభువుని హృదయంలో విశ్వసించి ఆ ప్రభు నామమును ఘనపరుస్తూ వారి జీవితములు మార్పు చెందిన వారై ఎదుర్కొనుటకు సిద్ధంగా ఉంటారు, వారు పరలోకమునకు ప్రభుతో చేర్చబడతారు. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. కాబట్టి ఈ యొక్క విషయాలు అన్నీ కూడా దేవుని లేఖనాల్లో వ్రాయబడి ఉన్నాయి. వాటిని మనము వివరించి ఆ యొక్క లేఖనాలు చూస్తే మనకు ఎంతో సంతోషము ఆశ్చర్యము కలుగుతుంది. ఈరోజు ఆలోచన చేద్దాము, సంఘము సిద్ధపడిన స్థితిలో ఉందా లేక విడవబడిన వారిలో ఆ యొక్క సంఘము ఉండబోతుందా అనే సంగతే మనము చూడవలసిన వారమై ఉన్నాం. ప్రభు అనేకమైన ఆశ్చర్యమైన సంగతులను ముందుగానే ఈ యొక్క లేఖనాల్లో మన కొరకు వ్రాయించి పెట్టి ఉన్నారు. వీటిని తెలుసుకొనుటకు ఇష్టపడిన వారు, వీటిని భయముతో వణుకుతో నేర్చుకున్నవారు, తెలుసుకున్నవారు, వారు ఎంతో ఆనందముతో ప్రభువును ఎదుర్కొనుటకు ముందుకు వెళ్తారు. హల్లెలూయా. దేవునికి మహిమ ఘనత ప్రభావం కలుగునుగాక. కాబట్టి ఈ విషయాన్ని మనం ఆలోచన చేస్తే ఆ ప్రభు ఏ విధంగా రాబోతూ ఉన్నారు అనే సంగతి మనకు ఇక్కడ మొదటి తెసలోనికైల పత్రికలో మనకు వ్రాయబడి ఉంది. మనం మేలుకొని ఉన్నాను, నిద్రపోవచ్చు ఉన్నాను. ఈ యొక్క ఐదవ అధ్యాయము తెసలోనికైలు మొదటి పత్రిక ఐదవ అధ్యాయం పదవ వచనములు, మేల్కొని ఉన్నాను, నిద్రపోవచ్చున్నాను, తనతో కూడా జీవించు నిమిత్తము ఆయన మన కొరకు మృతి పొంది ఉన్నాడు. కాబట్టి మనము ఈ సత్యాన్ని నమ్మినట్టయితే మనము ఆ ప్రభువుతో కూడా మనము ఈ యొక్క ఉగ్రత పాలు మనం పొందకుండా ఆ ప్రభువుతో మనము ఎత్తబడతాం. ఎందుకనగా తొమ్మిదవ వచనం చూసినప్పుడు, ఎందుకనగా మన ప్రభువైన యేసు క్రీస్తు ద్వారా రక్షణ పొందుటకే దేవుడు మనలను నియమించెను, కానీ ఉగ్రత పాలు కొరకై నియమించలేదు. అనగా ఏడేండ్ల మహాశ్రమల కొరకు కానీ, లేకపోతే ఆరని అగ్ని కొరకు కానీ ఆ ప్రభు మన కొరకు సిద్ధము చేయలేదు. అందువలన మనము నిత్యము కూడా మెలకువ కలిగి ఉండాల్సిన వారమై ఉన్నాము. మీరందరూ వెలుగు సంబంధులను పగటి సంబంధులు అయి ఉన్నారు. కాబట్టి మనము చీకటి వారము కానీ రాత్రి వారము కాదు. కాబట్టి నిద్రలో మనము నిద్రపోక మెలకుగా ఉండి మత్తులం కాక ఉండాలి అని పరిశుద్ధుడైన పౌలు మొదటి తెసలోనికైల కైలకు వ్రాసిన పత్రిక ఐదవ అధ్యాయంలో వ్రాస్తూ ఉన్నాడు. మానవులందరూ కూడా ఏ విధంగా ఆలోచిస్తూ ఉన్నారు? లోకులు నెమ్మదిగా ఉంది, మనకు కడుపు నిండా ఆహారము, మంచి ఇల్లు, మంచి వస్త్రాలు, మంచి ఉద్యోగాలు, మంచి శాంతి సమాధానం ఉంది అని ఎవరి మట్టుకు వారు ఉన్నప్పుడు జరుగుతూ ఉన్న సంగతి ఏమనగా, లోకులు నెమ్మదిగా ఉందని మొదటి తెస్సలోనికీయులకు వ్రాసిన పత్రిక ఐదవ అధ్యాయము మూడవ వచనములో చూస్తే భయమేమీ లేదని చెప్పుకొనుచూ ఉండగా, భయము లేదని వారి పనుల్లో వారు నిమగ్నమై, వారి యొక్క వ్యాపారంలో వారు నిమగ్నమై, వారి యొక్క సొంత కార్యములలో వారు నిమగ్నమై, వారి ఇల్లు కట్టుకుంటూ పెళ్లి చేసుకుంటూ విచ్చలవిడి శృంగారాలు చేసుకుంటూ జీవించుచూ ఉన్న ఆ సమయములో ఏం జరుగుతుంది? గర్భిణీ స్త్రీకి ప్రసవ వేదన వచ్చినట్లు వారికి ఆకస్మిక నాశనము తటస్థించును. ఈ విధంగా ఏ ఎంతమంది అయితే ఇశ్రాయేలీలు లేక ఈ లోకంలో ఉన్నవారు ప్రభువు ఈ యొక్క అనేకమైన సూచనలు సూచక్రియలు ముందే చెప్పి ఉన్నా కూడా విస్మరించి నిర్లక్ష్యంగా ఉంటున్నారు. ప్రసవ వేదన గర్భిణీ స్త్రీకి ఏ విధంగా వస్తుందో, ఆకస్మికంగా వస్తుందో, అలాగే నాశనము తటస్థించును. అనగా ఈ యొక్క కనుక వారు ఎంత మాత్రము తప్పించుకున లేరు అనే వాక్యము ఇక్కడ చూస్తున్నాం. When they shall say peace and safety, then sudden destruction cometh upon them as travail upon a woman with a child, and they shall not escape. ఈ రోజున ఇశ్రాయేల్ వారు చాలామంది చాలా యుద్ధం లేదు, నెమ్మదిగా ఉంది, కడుపు నిండా ఆహారం ఉంది, మనం బాగున్నామని వారు నిర్లక్ష్యంగా ఉన్నారేమో. ఉంటే ఆకస్మికంగా నాశనపుత్రుడు ప్రత్యక్షము కాగబోతున్నాడు. కాబట్టి అప్పటిక సంఘం ఎత్తబడిపోతుంది, ఏడేళ్ల మహాశ్రమ మొదలైపోతుంది. కాబట్టి ఆ దినము దొంగవలె మీ మీదకి వచ్చుటకు మీరు చీకట్లో ఉన్నవారు కాదు. ముందుగానే చెప్పాను నేను, మీరు సిద్ధపడి ఉండాలి. ఏ దినములో వాడు ఈ సడన్ డిస్ట్రక్షన్ స్టార్ట్ అవుతుందో మనకు తెలీదు. కాబట్టి ఆ సమయములను గురించి మీకు ఆ కాలములను గురించి వ్రాయనక్కర్లేదు. దేవుని యొక్క లేఖనాలు, ప్రవచనాలు, యేసుక్రీస్తు ప్రవచన రీతిగా చెప్పినవన్నీ కూడా మనము జాగ్రత్తగా చదువుకొని వాటిని ధ్యానించినప్పుడు మనము ఎవరి ఆత్మను వారు అప్రమత్తంగా ఉంచుకొనుటకు సాధ్యమవుతుంది. నా ప్రియులారా, చాలా భయంకరమైన దినాల్లో మనము ఉన్నాము. అందుకని ప్రభు ప్రభువు మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో చూసినప్పుడు అనేక విషయాలు మనకు ముందుగానే తెలియచేస్తున్నారు. ఏ విధంగా చెప్పాడు? ఆయన గొప్ప బూరతను దూతలను పంపును, వారు ఆకాశం యొక్క ఈ చివరి నుండి ఆ చివరి వరకు నలుదిక్కుల నుండి ఆయన ఏర్పరచుకున్న వారిని పోగు చేస్తాడు. ఆయన ఏర్పరచుకున్న వారు ఉన్నారు. ఆయన ఆయన కొరకు సిద్ధపడిన సంఘము ఉంది. కాబట్టి వారిని తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణాలుగా దూతలను పంపించి వారిని పోగు చేయబోతున్నాడు అని ఇక్కడ వ్రాయబడి ఉంది. He shall send his angels with a great sound of a trumpet, and they shall gather together with the elect from four winds, from one end of heaven to the other. కాబట్టి ఆ విధంగా ఆకాశములో ఆ యొక్క ఏర్పాటు, ప్రభు చేత ఏర్పాటు చేయబడిన వారిని పోగు చేయగా వారు మేఘాల మీద కొనిపోనున్నారు అనే వాక్యాన్ని మనము ఆలోచన చేయాల్సిన వారమై ఉన్నాం. కాబట్టి ఇక్కడ మనుష్య కుమారుడు సూచన ఆకాశమందు కనబడబోతుంది. అప్పుడు మనుష్య కుమారుడు ప్రభావముతో మహామహిమతో ఆకాశ మేఘారూఢుడై వచ్చుట చూచి భూమి మీద ఉన్న సకల గోత్రముల వారు రొమ్ము కొట్టుకుందురు. ఈ విషయాన్ని మనము ఆలోచన చేయాల్సిన వారమై ఉన్నారు. కాబట్టి ఇక్కడ అంజూరపు చెట్టు కూడా ఆయన సాదృశ్యంగా చెప్పి ఉన్నారు. అంజూరపు చెట్టు చిగురించుచూ ఉన్నది అని నువ్వు చూసినప్పుడు ఏం చేయమన్నాడు? ప్రభు యొక్క అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యములను మనము ఏం చేయాలి? గుర్తు చేసుకోవాలని ప్రభు చెప్తూ ఉన్నాడు. అంజూరపు చెట్టు చిగురించుచూ ఉన్నది. అంజూరపు చెట్టు దేనికి సాదృశ్యంగా ఉన్నది? ఇశ్రాయేలీలు సమకూడుట. ఇశ్రాయేలు దేశము పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఆ యొక్క మే పదో తారీఖున ఒక్క రాజ్యమై నిలిచినప్పుడు అక్కడ దేవుడు వారికి ఇచ్చిన గొప్ప అద్భుతమైన సంగతులు మనం చూస్తే, ముప్పై రెండవ వచనం చూస్తే, మత్తయి ఇరవై నాలుగు అంజూరపు చెట్టును చూచి ఒక ఉపమా ఉపమానం నేర్చుకునుడి. అంజూరపు కొమ్మ లేతదై చిగురించుచూ ఉన్నప్పుడు, లేతదై చిగురించు అంజూరపు చెట్టు చిగురించుట అనగా ఇశ్రాయేలు వారు చెదరగొట్టబడిన వారు, చెదిరిపోయిన వారు ఆయా దేశాల నుంచి తిరిగి వారి యొక్క స్థానమునకు, వారి యొక్క రాజ్యమునకు, వారి యొక్క స్వస్థలమునకు రాబోతూ ఉన్నారు. ఆయా దేశముల వారు వారి యొక్క స్థానమునకు లేక జన్మస్థలమునకు, వారి యొక్క రాజ్యమునకు తిరిగి పంపించబోతూ ఉన్నారు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి అంజూరపు కొమ్మ లేతదై లేతదై చిగురించినప్పుడు, ఆ యొక్క ఇశ్రాయేలీలు యూదులు తరలి వస్తూ ఉన్నప్పుడు వసంత కాలము ఇంకా సమీపమై ఉన్నది. అనగా క్రీస్తు ప్రభువు తిరిగి రాబోతున్న కాలము. ఆ ప్రభు తన సంఘ వధువు కొరకై ఆయన ఉత్సాహముతో, ఆర్భాటముతో, ప్రధాన దూత శబ్దముతో రాబోతూ ఉన్నాడు. గొప్ప బూరతో తన దూతలను పంపును. వారు ఆకాశ ఆకాశం యొక్క ఈ చివరి నుండి ఆ చివరి వరకు నలుదిక్కుల నుండి ఆయన ఏర్పరచుకున్న వారిని పోగు చేస్తారు అనే విషయాలు మనం చూస్తున్నాం. ముప్పై వచనం చూస్తే, మనుష్య కుమారుడు సూచన ఆకాశమందు కనబడును. అప్పుడు మనుష్య కుమారుడు ప్రభావముతోను మహామహిమతోను ఆకాశమేఘారూఢుడై వచ్చి చూచి భూమి మీద ఉన్న సకల గోత్రముల వారు రొమ్ము కొట్టుకుందురు. ఈ ప్రభు యొక్క రెండవ రాకడకు సూచనలుగా ఉన్నాయి నా ప్రియులారా. కాబట్టి మనం ఆలోచన చేద్దాము. మనము ఈ యొక్క సంఘము సంఘము సమకూర్చబడుట అనే విషయాన్ని మనం ఆలోచన చేస్తే, సంఘము ఏడేండ్ల మహాశ్రమల ముందు ఎత్తబడుతుంది. ఆ తర్వాత ఏడేండ్ల మహాశ్రమలో కూడా ప్రభువు యొక్క ఆ ఇద్దరు సాక్షుల సువార్త ప్రకారము ఆ యొక్క నూట నలభై నాలుగు వేల మంది యొక్క సువార్త సాక్ష్యముల ప్రకారము మరియు ఆకాశపు సువార్త, ఆకాశ ఆకాశములో దూతల సువార్త ప్రకారము, నిత్య సువార్త ప్రకారము ఈ యొక్క సువార్త ప్రపంచమంతా కూడా చాటించబడిన తర్వాత అనేకులు రక్షించబడతారు. వారిని ప్రభు ర్యాప్చరు అనగా ఎత్తబడతారు, వారు కూడా ఆరోహణమవుతారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ విధంగా ఆ యొక్క అర్మగెద్దోను యుద్ధము దేవుని యొక్క సంఘము, వధువు సంఘము ఎత్తబడిన తర్వాత జరగబోతుంది. ఆ యొక్క యుద్ధము ఆయా దేశాల నుంచి, ఆయా రాజ్యముల నుంచి పోగు చేయుటకై ఈ యొక్క క్రూర మృగం యొక్క టీం బయలుదేరబోతుంది. దాని గురించి ఇంకా విపులంగా చదువుకుందాం. ప్రభు మనకు సహాయము చేయునుగాక. ఆమేన్.